Hello నమస్తే, నేను journalist YNR. Nara Lokesh T D P జాతీయ ప్రధాన కార్యదర్శి. janasena tdp ఉమ్మడిగా నిర్వహించిన మొదటి సభకు ఆయన హాజరు కాలేదు. సో సభకు నాయకులు హాజరు కాకపోవడం అనేది పెద్ద విషయం ఏం కాదు. రకరకాల బిజీ షెడ్యూల్స్ వల్ల, రకరకాల కార్యక్రమాల వల్ల హాజరు కాకపోతే కాకపోయి ఉండొచ్చు. బట్ nara lokesh అటెండ్ కాకపోవడాన్ని అంత ఈజీగా తీసుకోలేని పరిస్థితి ప్రస్తుతం కనపడుతోంది. ఎందుకంటే తాడేపల్లిగూడెంలో నిర్వహించిన ఈ సభలో nara lokesh అటెండ్ కాకపోవడం వెనక రకరకాల కారణాలు కనపడుతున్నాయి, రకరకాల మాటలు వినపడుతున్నాయి. సో కనపడుతున్న కారణం నూట ఇరవై నియోజకవర్గాల్లో పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలతో సమావేశమయ్యే శంఖారావం అంటూ ఒక కార్యక్రమాన్ని తీసుకుని ఆయన వెళ్తున్నారు. సో దాన్ని ఆయన ఆపేసి ఆయన మంగళగిరి నియోజకవర్గంలో నేను ఉన్నారు సభ జరుగుతున్న సందర్భంగా, కానీ సభకు అటెండ్ కాలేదు. nara lokesh గతంలో చేసిన కొన్ని వ్యాఖ్యలు tdp janasena మధ్య పొత్తుకు బ్రేక్ కలిగించేలా, tdp janasena నాయకులు కార్యకర్తల మధ్య మనస్పర్ధలు తెచ్చేలా ఉన్నాయి అనేది తెలుగుదేశం పార్టీ నాయకత్వం భావిస్తోంది. janasena కూడా అదే చెప్తోంది. ముఖ్యమంత్రి పదవికి సంబంధించిన అంశం పైన ఇంకా సందిగ్ధ వాతావరణాన్ని కంటిన్యూ చేయాలి అని రెండు పార్టీలు అనుకుంటున్నాయి. కానీ సీట్ల సర్దుబాటు కన విషయం కనపడుతున్న నేపథ్యంలో సీట్ల సర్దుబాటుకు సంబంధించిన నంబర్ చూసిన తర్వాత రా ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ని గమనిస్తున్న వాళ్ళకి ఎవరికైనా అర్థమైపోతుంది పవర్ షేరింగ్లో pawan kalyan ఉండడు అనే విషయం. pawan kalyan ముఖ్యమంత్రి పీఠం అనేది ఇంకా అసలు ఈ టెన్యూర్లో ఈ కూటమిలో సాధ్యమయ్యేది కాదు అనే విషయాన్ని ఆయన అంగీకరించారనే విషయాన్ని రెండు పార్టీలకు సంబంధించిన నాయకత్వం మాట్లాడుతున్న దాన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. బట్ బట్ janasena పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు ఇంకా దానిపైన హోప్ పెట్టుకుని ఉన్నారు. ఆ డయాస్ పైన nara lokesh కనపడితే, ఆ డయాస్ పైన nara lokesh మాటలు వినపడితే janasena నాయకులు కార్యకర్తలు హర్ట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఎందుకు హర్ట్ అవుతారు? ముఖ్యమంత్రి పదవికి సంబంధించి ఆయన గతంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారే సీనియర్ నాయకుడిగా కూటమి అధికారంలోకి వస్తే chandrababu గారే ముఖ్యమంత్రి అవుతారు, దీనిలో ఎవరికి ఎటువంటి అనుమానాలు అపోహలు ఉండాల్సిన అవసరం లేదు. ఈ మాట రెండు నెలల క్రితం లోకే nara lokesh చెప్పారు. ఈ రోజు ఉన్న వాతావరణం లేదు. రెండు నెలల క్రితం ఈ మాట చాలా పెద్ద సెన్సేషన్ అయింది. janasena నాయకులు నొచ్చుకున్నారు, ఈవెన్ pawan kalyan నొచ్చుకున్నారు. pawan kalyan నొచ్చుకున్నారని నీకు చెప్పారా ynr అంటే pawan kalyan నొచ్చుకున్నట్టుగా ఆయనే చెప్పారు. nara lokesh ఇటువంటి మాటలు మాట్లాడితే కూడా భరించాను, నేను అలా మాట్లాడలేను పార్టీ అధ్యక్షుడిగా అంటూ చెప్ప చెప్పారు ఆయన. సో ఆయనే నొచ్చుకున్నారనే విషయాన్ని ఆయనే చెప్పారు కాబట్టి ఇక్కడ కోట్ చేస్తున్నాను. ఆయన నొచ్చుకున్నారు కాబట్టి. ఆ తర్వాత nara lokesh మరో కామెంట్ చేశారు, ఉప ముఖ్యమంత్రికి సంబంధించిన పదవైనా pawan kalyan గారు తీసుకుంటారా అంటే అది Telugu Desam party polit bureau decide చేస్తుంది అని. రెండు పార్టీలు కూటమిగా వెళ్తున్నప్పుడు పవర్ షేరింగ్కి సంబంధించిన చర్చ రెండు పార్టీలకు సంబంధించిన అధ్యక్షులు కూర్చొని మాట్లాడతారు, లేదా రెండు పార్టీలకు సంబంధించిన సమన్వయ కమిటీ ఏదో ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటారు. కానీ Telugu Desam polit bureau Pawan Kalyan deputy C M కావాలా లేదా ఎలా డిసైడ్ చేస్తుంది? ఈ మాట వెనక అర్థం ఏంటి? ఈ మాట వెనక అర్థం janasena అంటే నారా లోకేష్కి ఇష్టం లేదు అని, జనసేనతో పొత్తు ఆయనకు నచ్చట్లేదు అని, అదే విషయాన్ని ఆయన ఈ రకంగా ఎక్స్ప్రెస్ చేశారు అని ముఖ్యమంత్రి పదవి విషయంలో ఎక్స్ప్రెస్ చేశారు. ఈవెన్ ఆయనకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చేది మా పార్టీ, ఆయనకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలా వద్దా అనేది మా పార్టీ పాలిట్ బ్యూరో డిసైడ్ చేస్తుంది అన్నారు. ఈ రెండు ఇష్యూస్ పైన కూడా janasena కార్యకర్తలు రగిలిపోయినప్పటికీ, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు రగిలిపోయినప్పటికీ pawan kalyan కానీ janasena నాయకులు కానీ ఎక్కడా రెస్పాండ్ అవ్వలేదు. సో ఇప్పుడు ఈ డయాస్ పైన, తాడేపల్లిగూడెం డయాస్ పైన nara lokesh కూడా కనపడితే, nara lokesh కూడా ప్రసంగిస్తే, సో janasena నాయకులు, janasena కార్యకర్తలు ఆయన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి సభకు నారా లోకేష్ని దూరంగా పెట్టారు అనేది పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న చర్చ. ఇది ఒక రకమైన చర్చ అయితే, నారా లోకేష్ని ఈ కూటమికి సంబంధించిన నాయకులు దూరంగా పెట్టడం కాదు, ఆయనే ఈ సభకు రావడం ఇష్టం లేక దూరంగా ఉన్నారు అనేది మరొక చర్చ. సో ఆ పర్టికులర్ సభ జరుగుతున్న టైంలో ఈ శంఖారావం యాత్రలో ఉండడం కంటే నియోజకవర్గంలో ఉండడం బెటర్ అని ఆయన నియోజకవర్గానికి వచ్చారు, నియోజకవర్గంలో ఉండిపోయారు. సో మీటింగ్కి అటెండ్ అవ్వలేదు. మీటింగ్కి అటెండ్ అవ్వకుండా ఉండడం ద్వారా లేదా మీటింగ్కి ఆయన్ని దూరంగా ఉంచడం ద్వారా నారా లోకేష్కి janasena tdp పొత్తు ఇష్టం లేదు అనే ఒక చర్చకు తెరలేపారు. తెరలేపడం కాదు, ఆల్రెడీ ఉన్న చర్చకు బలం చేకూర్చారు. ఆల్రెడీ ఇప్పటికే అటువంటి ఇంప్రెషన్ ఉంది. ఆ ఇంప్రెషన్కి బలం చేకూర్చే పరిణామాలు nara lokesh అటెండ్ కాకపోవడం ద్వారా కనపడుతున్నాయి. అదర్వైజ్ తెలుగుదేశం పార్టీ ఏ కారణం చెప్పని, janasena పార్టీ ఏ కారణం చెప్పని, ఓ పార్టీ జనరల్ సెక్రటరీ రెండు పార్టీల కూటమి ఉమ్మడి సభ తొలి సభ జరుగుతుంటే ఇద్దరు పార్టీ అధ్యక్షులు అక్కడ ఆ సభలో ప్రసంగిస్తుంటే ఖచ్చితంగా అటెండ్ అయి ఉండాలి. పైగా nara lokesh ఓ ప్రాంతానికి, ఓ నియోజకవర్గానికి, ఓ జిల్లాకి పరిమితమైన నాయకుడిగా కాదు కదా. తెలుగుదేశం పార్టీలో ఎవరు అవునన్నా కాదన్నా నంబర్ టూ పొజిషన్లో ఉన్న వ్యక్తి. అటువంటి nara lokesh అక్కడ రాలేదు అంటే ఆయనకి పొత్తు ఇష్టం లేదనే విషయం స్పష్టమవుతోంది. సో nara lokesh రాకపోవడం పైన తెలుగుదేశం పార్టీ నుంచి అఫీషియల్గా ఏంటి కారణం అనేది ఇప్పటివరకు బయటకు రాలేదు. సో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పొత్తు ప్రస్తావన పైన కూడా ఈ సభా వేదికగా ఎలాంటి ప్రకటన రాకపోవడం భారతీయ జనతా పార్టీతో పొత్తుకు సంబంధించిన అంశం పైన కూడా ఒక సందిగ్ధ వాతావరణాన్ని కనిపించేలా చేస్తోంది.